వినుకొండ వెంకటరామరాజు గారు మరణం విన్న వెంటనే తల్లంపాడు కన్నీరు మున్నీరుగా మారి డిపార్ట్మెంట్ కూడా పట్టుకున్న లాటి కుచ్చుల టోపీ కూడా చిన్నపోయి కన్నీరు మున్నీరుగా వలసిల్లింది ఇవాళ తల్లంపాడు ఆ రాజుగారి మరణం విన్న వెంటనే. ఇప్పుడు ఆ మరణం గురించి ఒక పాట. నింగిలో వెన్నెలమ్మ, నింగిలో వెన్నెలమ్మ, అన్న ఏడమ్మా, తల్లంపాడు వినుకొండ వెంకట్రాజన్న. నింగిలో వెన్నెలమ్మ, నింగిలో వెన్నెలమ్మ, అన్న ఏడమ్మా, గుండె ఆగినన్న కోసం గోసదీస్తుందో. నింగిలో వెన్నెలమ్మ, అడవిలో వెన్నెలమ్మ, అన్న ఏడమ్మా, గుండె ఆగినన్న కోసం గోసదీస్తుందో. బంధువులు బలగాలు బయలుదేరి వచ్చినారు, బంధువులు బలగాలు బయలుదేరి వచ్చినారు, అన్న ఏడమ్మా, గుండె ఆగినన్న కోసం గోసదీస్తుందో. సుజాత నగరులోన బియ్యం అందుకున్నాడమ్మా, రాంబాయిని మనువాడిండు, ఇద్దరా బిడ్డలకేమో జన్మనిచ్చే వెంకటరాజు అన్న ఏడమ్మా, గుండె ఆగినన్న కోసం గోసదీస్తుందో. నింగిలో వెన్నెలమ్మ, నింగిలో వెన్నెలమ్మ, అన్న ఏడమ్మా, నీ తమ్ముడు ఆశాకు తల్లడిల్లిండో. తల్లంపాడు హనుమంతురావు జనార్దను అన్నా అంట, రామారావు అన్నా నిన్ను అన్న ఏడంటూ, వెంకటరాజు అన్నా కోసం గోసదీస్తుండో. ఇంటి ఎదురుగున్నాడమ్మా, పొద్దున్నే కలిసి మెలిసి మాట్లాడి బంధాలు కలిపి కులమతాలు భేదాలు లేకుండా ఆప్యాయంగా పలకారించే అన్న ఏడమ్మా, గుండె ఆగి అన్న కోసం గోసదీస్తుండో. కొమ్మల్లో కోయిలమ్మ, కొమ్మల్లో కోయిలమ్మ, అన్న ఏడమ్మా, గుండె ఆగి నన్న కోసం గోసదీస్తుందో. చెట్టుని అడిగి నాను, పుట్టని అడిగి నాను, రాజన్న జాడా ఏది అంటూ నువ్వు చెప్పామన్నా, చెట్టు పుట్ట చిన్న పోయిందో జడ నాకు తెలవాదని చిన్న పోయినయో. నింగిలో వెన్నెలమ్మ, నింగిలో వెన్నెలమ్మ అన్న ఏడమ్మా, గుండె ఆగి నన్న కోసం గోసదీస్తుందో. నీ తమ్ముడు అశోకు, నీ మరదళ్ళు కృష్ణవేణి, పుష్పమ్మ లలితమ్మ, చెల్లని లలితమ్మ అన్న ఏడమ్మా, గుండె ఆగి నన్న కోసం గోసదీస్తుందో. నింగిలో వెన్నెలమ్మ, నింగిలో వెన్నెలమ్మ అన్న ఏడమ్మా, పారే ఏరు నడిగైతే చిన్నబోయిందో.
Thank you.